హాయ్ గాయ్స్, ఈరోజు నేను hyderabadi kichidi చేస్తున్నా. దానికోసం ఒక బౌల్లో వన్ కప్ బాస్మతి రైస్, పావు కప్ రెడ్ కలర్ కందిపప్పు, వన్ అవర్ వీటిని వాటర్లో సోక్ చేయాలి. ఇలా వన్ అవర్ నానబెట్టుకున్నాక దీనికోసం ఒక టమాటో, ఒక పచ్చిమిర్చి, ఒక ఆనియన్ కట్ చేసుకుంటూ ఉన్నాను. నేను కుక్కర్లో ప్రిపేర్ చేస్తూ ఉన్నా. దానికోసం వన్ టేబుల్ స్పూన్ గీ, అలానే one tablespoon oil add చేస్తూ ఉన్నాను. సో కొంచెం హీట్ ఎక్కాక ఆనియన్, పచ్చిమిర్చి యాడ్ చేసేసాను అనమాట. సో ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇదే టైంలో చెక్క రెండు పలుకులు, యాలకులు ఒక ఫోర్, లవంగాలు ఒక ఫోర్, ఒకసారి వీటిని కలిపేసుకొని కట్ చేసి పెట్టుకున్న టమాటాని యాడ్ చేస్తూ ఉన్నా. ఒకసారి టమాటాని కూడా కొంచెం బాగా కుక్ చేసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్, అలానే కొంచెం పసుపు, చిటికెడు పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్నాక మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా ఇదే టైంలో యాడ్ చేసేసుకుందాం. సో మనకి ఎంత కావాలంటే అంత టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసేసుకొని మరలా ఒకసారి కలిపేసుకుందాం. అలా కలిపేసుకొని కుక్ చేసుకున్నాక మనం ఏమైతే సోక్ చేసి పెట్టుకున్నామో ఆ రైస్ని ఇదే టైంలో యాడ్ చేస్తూ ఉన్నాను. ఇలా యాడ్ చేసుకున్నాక మొత్తం ఒకసారి కలిపేసుకొని ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకుంటూ ఉన్నా. ఇలా కొత్తిమీరని యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసేసుకొని వాటర్ యాడ్ చేసేసుకుందాం. వన్ కప్ రైస్కి టూ కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సో కుక్కర్లో కాబట్టి ఎసురు సరిపోతుంది. సో ఒకసారి మిక్స్ చేసేసుకొని కుక్కర్ పెట్టేసుకుందాం. సో ఇలా కుక్కర్ పెట్టేసుకొని టూ విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకోవడమే. సో మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.